Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ rameshuradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన నోటిఫికేషన్. తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ యూనివర్సిటీలో జాబ్స్కి సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ కళాశాల లోపల పోస్టింగ్కి సంబంధించి ఈ నోటిఫికేషన్ ఉంది. దాదాపుగా 32,000 రూపాయల జీతం అనేది స్టార్ట్ అవుతుంది. ఎటువంటి అప్లికేషన్ అనేది లేదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేసుకుంటారు. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి నోటిఫికేషన్ అనేది Professor Jayashankar Telangana State Agriculture University, Office of the Principal, Agriculture Polytechnic College, Rudrur, Nizamabad district 503188 నుంచి ప్రిన్సిపల్ బాలాజీ నాయక్ ద్వారా మనకి నోటిఫికేషన్ జారీ చేయబడింది. సార్ యొక్క నెంబరు, మెయిల్ ఐడి ఇచ్చారు. అదేవిధంగా ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు వాకిన్ ఇంటర్వ్యూ అనేది ఉంది, డైరెక్ట్ ఇంటర్వ్యూ అంటుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉంటారో for the post of teaching associates 3 పోస్టులు ఉన్నాయి. అవి కూడా ఫుల్ టైం టెంపరీ బేసిస్ పైన to teach diploma courses during the academic year 23-24 at Agriculture Polytechnic Rudrur and Agriculture Polytechnic Maltummeda. So ఇక్కడ 2 వేకెన్సీలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి మొత్తం మనకు 3 వేకెన్సీలలో టీచింగ్ అసోసియేట్ వేకెన్సీలు 3 వేకెన్సీలు ఉన్నాయి. క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంఎస్సీ అగ్రికల్చర్ లేదా బీఎస్సీ అగ్రికల్చర్. ఇంటర్వ్యూ వచ్చేసి డైరెక్ట్ ఇంటర్వ్యూ వచ్చేసి మనకు 11/1/2024 నాడు ఉదయం 10:30 నుంచి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. రెమ్యునరేషన్ వచ్చేసి ఎంఎస్సీ అగ్రికల్చర్ అయితే 32,000 రూపాయలు నెలకిస్తారు. బీఎస్సీ అగ్రికల్చర్ అయితే 25,000 రూపాయలు నెలకు ఇచ్చేస్తారు. సో ఇది మంత్లీగా శాలరీ అనేది ఉంటుంది. అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూరులో మనకు ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీ వచ్చేసి 11/1/2024 ఉదయం 10:30 నుంచి ఉంటుంది. దానికి సంబంధించిన ఈ నోటిఫికేషన్ అనేది మనకు విడుదలైంది. ఈ పోస్టులన్నీ కూడా ఇంటర్వ్యూకి వెళ్ళిన వాళ్ళకి ఎవరికి కూడా టీఏ డిఏ ఇవ్వరు. సో అదేవిధంగా ప్యూర్లీ టెంపరీ బేస్లు, కేవలం కన్సాలిడేటెడ్ పోస్టులు కాబట్టి కన్సాలిడేటెడ్ బేసిస్ పైనే మనకు శాలరీ అనేది ఇస్తారు. ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ప్రతి క్యాండిడేట్ తనకు సంబంధించిన అన్ని డాక్యుమెంట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఒరిజినల్ డాక్యుమెంట్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అదేవిధంగా సర్టిఫికెట్స్ కూడా జిరాక్స్ కాపీస్గా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ అనేది ప్లెయిన్ పేపర్ పైన బయోడేటా అనేది ఉండి నేము, అడ్రస్, అదేవిధంగా 2 references affecting at least Affixing a latest passport size photograph along with attested photocopies of the supporting documents. అన్ని డాక్యుమెంట్స్ జిరాక్స్లు తీసి దానికి సంబంధించి మనం సెల్ఫ్ అటెస్టేషన్ చేసి ప్రతి దానిపైన మనము సబ్మిట్ అనేది సైన్ అనేది చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్టెడ్ కాదు, అటెస్టేషన్ ఇచ్చారు కాబట్టి అటెస్టేషన్ అంటే గ్రీన్ పెన్తోనే దగ్గరలో ఎవరైతే గ్రీన్ పెన్ ఎంప్లాయీస్ ఉంటారో గెజిటెడ్ వాళ్ళతోనే సైన్ చేయించాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంటర్వ్యూ అయ్యే టైం లోపల మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించి డిసిజన్ ఎవరిదైతే ఉంటుందో సెలక్షన్ కమిటీదే డిసిజన్ అనేది ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ మనకు రుద్రూర్ అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఈ రుద్రూర్ అనేది మనకు professor Jayashankar Telangana state agriculture university ఆధ్వర్యంలో అగ్రికల్చర్ పాలిటెక్నిక్ కాలేజ్ అని నడుస్తుంది. నిజామాబాద్ డిస్టిక్లో ఉంది. దీనిలో ఉన్న ఈ వేకెన్సీలకు సంబంధించి మొత్తం 3 వేకెన్సీలు, టీచింగ్ అసోసియేట్ వేకెన్సీలు. వాటికి సంబంధించి ఎంఎస్సీ అగ్రికల్చర్ లేదా బీఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ కింద ఉన్నారు. ఉదయం 10:30కి 11 తారీఖు నాడు, జనవరి 11 తారీఖు నాడు వాకిన్ ఇంటర్వ్యూ, డైరెక్ట్ ఇంటర్వ్యూ ఉంటుంది. శాలరీ కనుక చూసుకున్నట్టయితే ఎంఎస్సీ అగ్రికల్చర్ చేసిన వాళ్ళకు 32,000 రూపాయలు, అదేవిధంగా బీఎస్సీ అగ్రికల్చర్ అయితే 25,000 రూపాయలు నెలకిస్తారు. ఇంటర్వ్యూ మాత్రం మనం అగ్రికల్చర్ పాలిటెక్నిక్ రుద్రూరులోనే జరుగుతుంది. సో ఈ నోటిఫికేషన్కి సంబంధించిన ఇవన్నీ కూడా టెంపరీ పోస్టులు. డిప్లొమా కోర్సెస్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి టీచింగ్ చేయడానికి తీసుకుంటున్నారు. సో ఈ నోటిఫికేషన్లో ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి సమాచారం అని అందజేస్తాను. ఇప్పటివరకు దాదాపుగా 1000కి పైగా వీడియోలను చేయడం జరిగింది మన ఛానల్ ద్వారా. ఇప్పటికీ 160 మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగాలు పొందారు. ఇంకా కొందరు టెంపరీ ఉద్యోగాలు కూడా పొంది jobs అనేది చేసుకుంటున్నారు. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe and all the best.